Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా గానుగుల శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్గా కొత్తల వీరప్రసాద్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడిలో వేంచేసి ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ జయంతి వేడుకలు మంగళవారం ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు అత్తిలి వీరబ్రహ్మం అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులతో పాటు పరిసర గ్రామాల విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. విశ్వకర్మ జయంతి వేడుకలను పురస్కరించుకుని మండల విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మండల అధ్యక్షుడిగా గానుగుల శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్గా కొత్తల వీరప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా కార్యవర్గ సభ్యులు వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఎన్నుకున్నందుకు కార్యవర్గానికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు. ఉపాధ్యక్షులుగా దివి సుబ్రహ్మణ్యం, కోశాధికారిగా దివిలాచారారావు, జాయింట్ సెక్రటరీగా పెదగాడ లోవరాజు, శ్రీనివాస్, గోపి, లోవా, సెలపాక శివప్రసాద్, మదినే త్రిమూర్తులు, గౌరోజు సత్యబ్రహ్మం, ఆచారి నాగర్జు, శివ, నీలకంఠ, వెంకటరమణ, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవాన్ సాక్షిగా, గట్టిగా చెప్పండి, విశ్వకర్మ భగవాన్ సాక్షిగా మన కులదైవమైన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అమ్మవారి సాక్షిగా, మా తల్లిదండ్రుల సాక్షిగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో రాగ ద్వేషాలు కానీ బంధు ప్రీతి కానీ లేకుండా సంఘ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, జిల్లా సంఘానికి అనుబంధంగా ఉంటానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి. శివప్రసాద్ గారు వారిని కూడా సంఘాన్ని పరిచయం చేయాల్సింది అతిథి వీరబ్రహ్మ గారిని కోరుకుంటున్నాం. అలాగే ఇంకా ఎవరున్నారండి మనకి? వారు కూడా శ్రీనివాస్ గారు. ఒకసారి మీరందరూ కూడా కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లు కొట్టాలి. బ్రహ్మశ్రీ గానుగుల శ్రీనివాస్ గారిని అత్తిలి వీరబ్రహ్మం గారు పుష్పమాలతో అలంకరించి సత్కరిస్తున్నారు. అలాగే ప్రధాన కార్యదర్శి పేరు చెప్పండి సార్. ప్రధాన కార్యదర్శి కొత్తల వీరప్రసాద్ గారు, సారీ, కొత్తల వీరప్రసాద్ గారిని మన కుంభ సత్యనారాయణ గారు అంటే మన జిల్లా సెక్రటరీ గారు పుష్పాలతో అలంకరిస్తున్నారు. మీ అందరూ సార్.
మీరు పట్టుకోండి, దండలు పట్టుకోండి.
అలాగే మన కిర్లంపూడి మండలం సంక్షేమాధికారిగా కోశాధికారి.
కొంచెం వెనకండి సార్, కొంచెం వెనకండి. అదే ఓకే.
Thank you sir. అలాగే కిర్లంపూడి మండలం దివిలి సుబ్రహ్మణ్యం గారు, దివిలి సుబ్రహ్మణ్యం గారిని ఎవరు చేస్తారు? మన మావుపాటి తాత తీసుకున్నారు. ఒకసారి మీ అందరూ కూడా కరతాళ.
కింద పట్టుకోండి Okay.
Thank you sir Tatachari గారు.
బ్రహ్మజీ గారు.
అలాగే ఎస్కమాపురం గ్రామం నుండి నాగోల్ శివాచారి గారు, అలాగే వేలంక గ్రామం నుండి నీలకంఠ రమణాచారి గారు వచ్చారా? ఆయన కూడా చాలా ముందుకు వెళ్ళండి.
ఇలా ఇలా పైకి రండి, పైకి రండి.
విశ్వకర్మ భగవానుడు యజ్ఞ మహోత్సవం అంటే మనం విశ్వకర్మ జయంతి అంటున్నాం. ఇది మనకి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మన జాతిని ప్రపంచ స్థాయికి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి మన నరేంద్ర మోడీ గారండి.
ఏంటి గోల్ చేయకండి.
మరి దీని నిమిత్తం మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ దేశం వెళ్ళినా సరే విశ్వకర్మకి ఒక విలువ ఉంది. దాని యొక్క మనం మన పనిముట్లు మనం వదిలేసి ఎక్కడ పెడితే పారేస్తున్నామండి. ఇప్పుడు ప్రపంచ స్థాయిలో కూడా పనిముట్లు ఇప్పుడు ఒక దేవతామూర్తులుగా కొలిచే దేశాలు చాలా ఉన్నాయండి. అంటే అలాంటి అద్భుతమైన కులంలో పుట్టి మరి విశ్వకర్మ జయంతిని మనం చేసుకుంటున్నాం. దీనికి మనకు నరేంద్ర మోడీ గారు చాలా అద్భుత స్థాయి మన విశ్వబ్రాహ్మణులు కల్పించారు. మరి మనకి మహత్వమైన అవకాశం మనకి ఏంటంటే అండి, సెప్టెంబర్ 15 విశ్వకర్మ జయంతికి మన కిర్లంపూడి నేను అధ్యక్షుడిగా అయిన తర్వాత మొదట మొదట మన మండల ప్రమాణ స్వీకారం చేద్దాం. అది చాలా నాకు పూర్వజన్మ సుకృతం అని అనుకుంటున్నాను. ఎందుకంటే గొల్లపల్లిలో చేద్దామనుకున్నాం, అది అనివార్య కారణంతో వాయిదా పడింది. ఎందుకు వాయిదా పడిందంటే ఏమి లేదు, మరి కిర్లంపూడి అవుతేనే కానీ ఉన్న మండలం అవ్వకూడదు అనుకున్నా ఏటో కానీ మన వాతావరణం కూడా సహకరించలేదు అప్పుడు. మరి కిర్లంపూడిలోనే అన్ని ప్రారంభమవుతున్నాయి. మరి కిర్లంపూడి మండల కమిటీ వేయడం, ఇక ప్రమాణ స్వీకారం ఈ రోజు జరుగుతూ అంటే చాలా భారీ స్థాయిలో జన సమీకరణతో అయిందండి. మరి ముందుగా మా సోదరులు ఏమనుకున్నారంటే జనం రారు అన్నారు, కానీ వస్తారని నేను చెప్పాను. మరి ఎంతమంది వచ్చారు నేను లేను కాబట్టి మా ప్రధాన కార్యదర్శి గారికి మా అధ్యక్షుల వారికి తెలుసు. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా జనం వచ్చారని చెప్తున్నారు. మరి ఉంటుందండి ఎప్పుడు ఈ స్థానం వెళ్ళంటే మనం అనుకోకుండా జనం పొంగిపోయే ప్లేస్ అండి. ఎన్నో కార్యక్రమాలు మనం చేసాం, ఏ కార్యక్రమం కూడా మిస్ అవ్వలేదు. ఏ చిన్న కార్యక్రమం చేసినా జనం బాగా వచ్చారు. మరి కారణం ఉద్దేశం ఏంటంటే మరి కాకినాడ కలెక్టర్ ఆఫీసులో మరి ఇది రెండో సంవత్సరం అండి మన విశ్వకర్మ జయంతి జరుపుకోవడం. అలాగే రాష్ట్ర రాజధానిలో కూడా మన చేకూరు రామస్వామి గారు, అలాగే ఢిల్లీలో కూడా మన నరేంద్ర మోడీ గారి టైంలో ఇక్కడ అన్ని సంఘాలని కూడా ముఖ్య నాయకులు పిలిచి మన ప్రధానమంత్రి గారి సమక్షంలో పంచరంగ జెండా ఆవిష్కరణ పూజ జరుగుతుందండి. అలాగే వెళ్ళడం, నేను మా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మరి కలెక్టర్ గారితో ఈ కార్యక్రమం చక్కబెట్టుకొని మరి సంక్షేమ గారు బ్రహ్మగారి గుడికి వెళ్ళామండి. అక్కడ పూజ చేసాం. తర్వాత వేరే వేరే చోట్లకి వెళ్ళి మేము సర్పవరం ఇండస్ట్రీ ఏరియాలోకి వెళ్ళి అక్కడ మన కార్పెంటర్స్ వాళ్ళు వృత్తి చేసుకునే ప్లేస్లోనే చాలా చక్కగా చేశారండి. మరి ఈ కార్యక్రమాన్ని వెళ్ళి వచ్చాం. మరి ఈ కార్యక్రమాల్లో మరి నాకు తోడు నీడగా మన ప్రధాన కార్యదర్శి గారు, మన గౌరవ అధ్యక్షులు ఉమాశంకర్ గారు, గౌరవ మంగాపతి గారు, ఇలాగే కొన్ని పేర్లు నాకు అలవాటు లేక కానీ చాలా మంది తిరిగామండి. తిరిగి మొత్తం చాలా బాగా జరిగింది ఈరోజు. మరి తిరిగి తిరిగి వచ్చి ఇవాళ ఈ ప్రమాణ స్వీకారం చేయించాం. ప్రమాణ స్వీకారం చేయించామండి. తదుపరి జిల్లా కమిటీలోకి జిల్లా కమిటీలో కొంతమంది ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇప్పుడు నూతనంగా ప్రమాణ స్వీకారం చేయించిన మన మండలాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మన మండలానికి ఏం చేస్తారని దాని మీద మీకు అలా ఒక సందేశం ఇస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
కిర్లంపూడి మండల పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన మన విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈరోజు కిర్లంపూడి మండల అధ్యక్షుడిగా నా పేరు గానుగ శ్రీనివాసరావు అండి. ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే మా తోటి సభ్యులు, మా సంఘ సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం జరిగిందండి. మా కొత్తల వీరప్రసాద్ మాకు సెక్రటరీ గారు, దివిరి సుబ్రహ్మణ్యం గారు సహాయ అధ్యక్షులు గారు ఇవాళ ప్రమాణ స్వీకారం, మరియు వ్యక్తులు కూడా నెంబర్లు కూడా ప్రమాణ స్వీకారం జరిగిందండి. అయితే మండలానికి మన కోశాధికారి దివిరి అచ్చారావు గారు వీర సభ్యులతో ప్రమాణ స్వీకారం జరిగిందండి. చాలా ఆనందంగా ఉంది. ఇంకో విషయం అండి, ఇవాళ విశ్వకర్మ జయంతిగా మనకి కొనియాడుతుంది కాబట్టి ఈ రోజు జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా మండలానికి మన విశ్వబ్రాహ్మణులకి మనం ఏం చేయాలి అనేది ఇక కార్యరూపం దాల్చాలండి. కాబట్టి ప్రధాన సమస్య ఏంటంటే మన గోనాడు సమస్య ఉందండి. మన సత్యబ్రహ్మం గారు ఆయన పేర్లో ఉంది సత్యం. ఆ సత్యాన్ని ఖచ్చితంగా అది నిలబెట్టి ఈ సంఘం యొక్క బలాన్ని నిరూపించుకోవాలని చెప్పేసి ఆ కాంక్ష ఆ విశ్వకర్మ గారి దయతో మన పెద్దలందరూ కలిసి ఆయనకి మళ్ళీ పునర్నిర్మాణం అవిన తర్వాత ఈ సంఘ అధ్యక్షుడిగా నాకు గౌరవం దక్కుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ, మిగతా మండలంలో ఉన్న సభ్యులను కూడా ఏ సమస్య వచ్చినప్పటికీ నా వరకు వస్తే నాకు చేతనైంది కాకపోయినా నా శక్తికి మించినా సరే నేను చేయగలను చెప్పేసి నేను సభాపూర్వకంగా మీ అందరికీ
విశ్వకర్మ సంఘ సభ్యులందరికీ మన విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను కొత్త వీరప్రసాద్ అని నేను సెక్రటరీగా, అంటే కిర్లంపూడి మండలి సెక్రటరీగా నేను ప్రమాణ స్వీకారం బాధ్యత స్వీకరించి ఉన్నాను. ధన్యవాదాలు.
ఇంకా ఉన్నాయండి. దానికి సంబంధించిన నియామక పత్రం అధ్యక్ష కార్యదర్శి వారికి అందజేస్తున్నారు. ఒకసారి మీరు అందరూ కూడా కర్తాల ఇప్పుడు వెంకట సత్యనారాయణ గారు ఒకసారి వేదిక మీదకి రావాలి. ఒక్కసారి చెప్తాను. గోవిందపూడి వెంకట సత్యనారాయణ గారు, ఈయన గొల్లప్రోలు తాటిపత్రి వాస్తవ్యులు, గొల్లప్రోలు మండలం నుంచి వచ్చారు. తండ్రి గారి పేరు గంగాధరం. వీరిని కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి ఒక కార్యదర్శిగా నియమిస్తూ వారి నియామక పత్రాన్ని జిల్లా సంఘ అధ్యక్ష కార్యదర్శి వారికి అందజేయడం జరుగుతుంది. మీ అందరి కర్తవ్యాల మధ్య. అలాగే బ్రహ్మశ్రీ కొండెంపూడి నాగేశ్వరాచార్య గారు సంఘంలోకి ఆహ్వానిస్తున్నారు. అలాగే వేముల మందాపతి గారు
బ్రహ్మజీ గారే సెకండ్ పట్టుకో.
ఇవరండి ఇక్కడ నిలబడి ఫోటో.
ఇలా ఎలా చూడండి బ్రహ్మజీ గారు. అలా సర్టిఫికేట్ ఇస్తున్నారు అలా.
ఓకే.
అయిందా? ఐదు తూర్పు నలుపు కొన్ని అక్షరాలు మళ్ళీ కదా. శ్రీ మహానాథ ప్రత్యేక సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఆప్యాయ సుధనే విశ్వసంభవాసంగరే.
కార్యదర్శి కొమ్ము సత్యనారాయణ నేను ఈరోజు ఈ కిర్లంపూడి మండలంలో కిర్లంపూడి గ్రామంలో విశ్వకర్మ జయంతి సందర్భంగా జిల్లా కార్యవర్గం తరపుని మా కార్యవర్గం అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళటం, అక్కడ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో కూడా మేము పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తర్వాత సినిమా రోడ్లో ఉన్న విశ్వకర్మ పూజ కూడా కామాక్షమ్మ టెంపుల్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. అలా సర్పవరం జంక్షన్లో వారి సంఘం దగ్గర వారి పూజా కార్యక్రమం కూడా మేము వెళ్ళడం జరిగింది. ఎక్కడ జరిగినా సరే మా ఆహ్వానం మేరకు మేము వెళ్ళాలనే ఆలోచనలో మేము వెళ్ళటం జరిగింది ఈ పూజా కార్యక్రమంలో. తర్వాత మళ్ళీ కిర్లంపూడిలో మండల ప్రమాణ స్వీకారానికి తిరిగి కిర్లంపూడి రావడం జరిగింది. ఈ కిర్లంపూడిలో మండల అధ్యక్షులు గానుగుల శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి కొత్తల శ్రీనివాస్ గారు మరియు కార్యవర్గ సభ్యులు అందరితో కూడా మా గౌరవ అధ్యక్షులతో మేము కూడా వారితో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. నడపాలనే విధానం కోసమే నేను ఎక్కువగా మాట్లాడతాను తప్ప మిగతా విషయాలు అయితే నేను దగ్గరికి వెళ్ళడం చాలా మంది పెద్దలు చెప్పారు. విశ్వకర్మ గురించి ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు. మనం ముందు ఐక్యతగా ఉంటేనే ఏదైనా సాధించగలం. ఎన్ని చెప్పుకున్నా ఎన్ని చేసినా ముందు ఐక్యత కావాలి మనకి. ఈ ఐక్యత విధానం గురించి ఎంతసేపు నేను మాట్లాడగలను. ఐక్యత లేని మనం ఏమీ సాధించలేము. ముందు క్రమశిక్షణ ఉండాలి, పెద్దలంటే గౌరవం ఉండాలి, సంఘం అంటే గౌరవం ఉండాలి. అలా ఉన్నప్పుడే సంఘాన్ని కించపరిచి మాటలు కానీ విషయాలు కానీ ఎక్కడ కూడా మనం తక్కువగా మాట్లాడకూడదు. ఈ విశ్వకర్మ కులస్తులో పుట్టామంటే మనం ఎంతో గొప్పవాళ్ళుగా మనం వర్ణించుకోవాలి. అంతేగాని మనమే చిన్నతనం చేసుకొని ఈ కులస్తుల్ని చిన్నతనం చేసి మనం ఏదో తక్కువలో పుట్టినట్టుగా మనం భావించక్కర్లేదు. అలాగే ఈ జన్మకి ఈ విశ్వకర్మ కులస్తులో మనం పుట్టామంటే ఏనాడో మనం పుణ్యం చేసుకుని ఉండాలి. కాబట్టి మనందరూ కూడా ఐక్యతగా ఉండి సంఘాన్ని జాగ్రత్తగా నడిపి మనతో పాటు ఎవరికైనా ఏ విధమైనా సరే సహాయ సహకారాలు చేయాలనుకుంటే మన సాయి శక్తుల చేసి వారికి మన కొంత ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మనం అందరూ కలిసి వాళ్ళకి కొంచెం ఆర్థిక సహాయాన్ని కూడా మనం అందించవచ్చు సంఘాల ద్వారా. ఎందుకంటే ఉదాహరణకి మన వరద బాధితులు విజయవాడలో ఇలా ముంపుకు గురైపోయి చూడడానికి కూడా చాలా బాధ, కన్నీళ్ళు వచ్చి ఆ వాసనలో ఆటి భరించలేక మీ అందరూ కూడా విజయవాడ వెళ్ళడం జరిగింది. మన విశ్వబ్రాహ్మణులు మన జిల్లాలో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్ర అధ్యక్షులు గారు చెవ్వూరు రామస్వామి గారు ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు వరద బాధితులకి మన విశ్వబ్రాహ్మణ కులస్తులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. జిల్లాల వారీగా అందరినీ కూడా మీరు ధన సహాయం చేసి మా వారికి చేయూతని ఇవ్వస్తున్న సందేశం మేరకు మా అధ్యక్షులు గారు, గౌరవ అధ్యక్షులు గారు, అందరూ కార్యవర్గం అంతా కూడా మొత్తం విశ్వబ్రాహ్మణులందరూ కూడా మేము తెలియపరిచి వారికి విషయాన్ని సక్రమైన మార్గంలో మేము చెప్పి ఎంత ఇచ్చినా సరే ఒక రూపాయి కూడా మేము అందరూ ఖర్చు పెట్టకుండా మా సొంత డబ్బులతో విజయవాడ వెళ్ళి.
బాధితులకు అందించి మేము అమ్మవారి గుడిని దర్శనం చేసుకొని ఒక 16 రూపాయలు మాత్రం అమ్మవారికి వేస్తాం. మీరు ఎంత ఇచ్చినా సరే 16 రూపాయలు మాత్రం ఇవ్వాలనే నియమం మేమంతా కూడా కార్యవర్గం నిర్ణయించాం. ఈ 16 రూపాయలు ఎవరంటే ప్రతి సభ్యుడు కూడా అమ్మవారు హుండీలో పడినట్టుగా దాన్ని ఒక వర్ణించాం. 16 రూపాయలు అమ్మవారికి, 1000 ఇచ్చినా, 500 ఇచ్చినా, 200 ఇచ్చినా, 100 రూపాయలు ఇచ్చినా బాధితులకి. అలా నిర్ణయించడంలో చాలా మంది మీరు ఎన్ని వచ్చినట్టుగా అనుకోండి, 1000 రూపాయలు ఖర్చు పెట్టాం అనుకోండి, మీరే ఖర్చు పెట్టాం అనుకోండి. అలాగే మీరు అందరూ కూడా కార్యవర్గం 15 మంది టీము విజయవాడ వెళ్ళటం, అలాగే వరద బాధితుల కోసం వాళ్లకు కొన్ని ఏంటి రాజరాజేశ్వరిపేట అని ఇలా కొన్ని గ్రామాలు చూస్తే మా ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. చాలా చాలా దారుణం. మంచాలు, కుర్చీలు, బెంచీలు అలా కింద పారేసి, రోడ్డు మీద పారేసి పాపం ఊడ్చుకొని ఉంటుంటే మాకు చాలా జాలేసి కుటుంబానికి ఒక 1000 రూపాయలు చొప్పున 100 కుటుంబానికి మేము 1,00,000 రూపాయలు ఇచ్చాం జిల్లా సంఘం తరపున. మొత్తం అందరూ కూడా విశ్వబ్రాహ్మణ సభ్యులు ఇచ్చిన ఈ డబ్బులందరూ కూడా మేమంటే సేవా కార్యక్రమంలో ఉన్నాం తప్ప ఇచ్చింది మన సోదరులందరూ ఇచ్చారు. ప్రతి ఒక్కరు 1000, 2000, 500, 200, 100 ఎంత ఇచ్చినా సరే 1,00,000 రూపాయలు. అలాగే 1410 రూపాయలు అమ్మవారికి వచ్చాయి. 1410 రూపాయలు కూడా మేము ఓసులు రాయించాం. ఎలాగా మన కాకినాడ జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అన్నదానం నిమిత్తం 1410 రూపాయలు కూడా విజయవాడ అమ్మవారి దగ్గర మనం రాయించడం జరిగింది. అలాగే అందరూ కూడా దర్శనం చేసుకున్నాం. ఎవరు లాడ్జీ డబ్బులు వాళ్ళే పెట్టుకున్నారు, ఎవరు భోజనం డబ్బులు వాళ్ళే పెట్టుకున్నారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకున్నారు. ఏ ఒక్క విషయం కూడా అధ్యక్షుడు గారు వారు రూమ్ అది ఆఫీస్ ఉంది, అందులోనే అడ్జస్ట్మెంట్ అయ్యాం. తర్వాత వారు కూడా ఉండి వారి విధానం చూస్తే మనకు ఆశ్చర్యస్తుంది అన్నమాట. ఎలా చెప్పారంటే ఆ విధానం మనకు ఉండదు. ప్రతి వాడిని పిలిచి, అమ్మా వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, ఏదో జిల్లా నుంచి వచ్చారు, వీళ్ళు కాకినాడ జిల్లా నుంచి వచ్చారు, పార్వతీపురం జిల్లా నుంచి వచ్చారు, వీళ్ళందరూ విశ్వబ్రాహ్మణుల దగ్గర పుచ్చుకొని డొనేషన్ వసూలు చేసి అంత దూరం నుంచి మీకు సాయం చేయడానికి వచ్చారు. కాబట్టి ఈ 1000 రూపాయలు ఇస్తే మీకు ఏదో నిండిపోతుంది కాదు, కానీ మీరు కూడా మీ కళ్ళ ముందు ఎవరైనా విశ్వబ్రాహ్మణులు బాధపడితే మాత్రం చూస్తా వెళ్ళిపోకండి. మీ దాంట్లో మీకు ఎంతవరకు ఏం చేయాలనుకుంటే మీరు కూడా వాళ్ళకి సాయం చేయండి. పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా చెప్పడం జరిగింది. స్వయంగా ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా వారు రాష్ట్ర అధ్యక్షుడు గారు, ఆయన హైకోర్టు న్యాయవాది, ఆయన అలాంటి వ్యక్తి మనకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారంటే మనం ఎంతో గర్వపడాలి. ఆయన ఎంత డబ్బు ఉందా ఎన్ని చేసినా మన విశ్వబ్రాహ్మణులు అంటే ఇది ఒక వ్యసనం. ఈ సంఘం అంటేనే ఒక వ్యసనం అందరికీ ఉంటుంది. ఇది అందులోనే మనం చేస్తుంది తప్ప దీన్ని ఆశించే సంఘాన్ని నడుపుతలేదు కూడా ఎవరు కూడా. ఎందుకంటే దీనివల్ల మనకు రూపాయి రాదు, చేతి డబ్బులు. మొన్న నిన్న రాజమండ్రిలో, హైదరాబాద్ విజయవాడలో ఉండిపోయాం 2 రోజులు, మళ్ళీ నిన్న వచ్చాం జగ్గంపేటలో చిన్న కార్యక్రమం జరిగింది, అక్కడ ఉండిపోయాం, మళ్ళీ ఈవేళ ఇక్కడికి వచ్చేసాం. అంటే ఎందుకని ఏదో సేవ చేయాలి. మానవుడు అనేవాడు మానవ జన్మ శాశ్వతం కాదు, మానవత్వం శాశ్వతం. ఆ సత్యాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. చేయగలిగినంత సాయం మీరు చేయండి ప్రతి ఒక్కరు కూడా, కానీ కించపరచొద్దు.